హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే మీషోలో బ్యాంగిల్స్ బుక్ చేశాను ఫ్రెండ్స్. అగో స్క్రీన్ మీద కనిపిస్తున్న బ్యాంగిల్సే ఫ్రెండ్స్, సేమ్ అదే ప్రైస్ ఉంది, తక్కువ తక్కువ ప్రైస్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఎట్లా వస్తాయో నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. వీడియో మాత్రం తీసి మీకు చూపిస్తున్నాను. ఎట్లా ఉన్నాయో మీరే చూసి చెప్పండి ఫ్రెండ్స్. అది ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఓపెన్ చేయడానికనే చాలా టైం పట్టింది, సీజర్ దగ్గరలో లేకుండా అందుబాటులో. వన్ హ్యాండ్తో తీయడం చాలా కష్టమైంది ఫ్రెండ్స్. నా వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు ఫ్రెండ్స్. నేనైతే యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే పెడతాను. దాదాపు నా ఛానల్లో ఆల్మోస్ట్ ముగ్గులు ప్లస్ మా పాప వాళ్ళు చేసేటివి చిన్న చిన్న డ్యాన్సెస్, పన్నీర్స్ అట్లాంటివి పెడతాను ఫ్రెండ్స్ నేనైతే. ఇంకా నా వీడియోస్ చాలా వరకు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎట్లా వచ్చినాయి చూడండి, చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. నేను ఎట్లా వస్తాయో అని అనుకున్నాను, ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా వచ్చినాయి బ్యాంగిల్స్ మాత్రం. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి బ్యాంగిల్స్ వచ్చినాయి చూడండి. నేనైతే దాదాపు మీషోలో అయితే అండర్ టూ హండ్రెడ్ దాంట్లోనే నేను చూజ్ చేసుకుంటాను ఎక్కువ శాతము. ప్లస్ ఫోర్ స్టార్ రేటింగ్ ఉన్నవే చూజ్ చేసుకుంటాను ఆల్మోస్ట్. అట్లా ఫోర్ స్టార్ రేటింగ్నే చూజ్ చేసుకుంటే డ్యామేజెస్ అట్లా ఏమీ రాకుండా ఉంటాయి. ఆల్మోస్ట్ అట్లా నేను చేస్తాను దాదాపు. కానీ చాలా బాగా వచ్చినాయి బ్యాంగిల్స్ మాత్రము. అప్పుడప్పుడు ఇట్లా పార్టీ వేర్స్ అప్పుడు బ్యాంగిల్స్ మధ్యలో ఇట్లా వేసుకుంటుంటే చాలా లుకింగ్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవైతే. నేను అట్లా దా అట్లా అని బుక్ చేశాను, చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.